Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ చుట్టూ ఉచ్చు బిగుస్తుందా? ఏదో కేసు పెట్టామంటే పెట్టామన్నట్టు కాకుండా రెడ్ బుక్ రేంజ్ లో ఆయన్ని బుక్ చేసే వ్యూహాలు సిద్ధమవుతున్నాయా? ఆయన ముఖ్య అనుచరుల మీద తాజా కేసులు, కొన్ని అరెస్టులు అందుకు సంకేతాలా? నియోజకవర్గానికి దూరంగా ఇప్పుడు వంశీ ఏం చేస్తున్నారు? గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ చుట్టూ ఉచ్చు గట్టిగా బిగించడానికి రంగం సిద్ధమవుతుందట. ఓ పద్ధతి ప్రకారం తప్పుల్ని ఎస్టాబ్లిష్ చేసే కార్యక్రమం జరుగుతుందని అంటున్నారు. సో tdp తరఫున రెండు సార్లు గన్నవరం ఎమ్మెల్యే గెలిచిన వంశీ మూడోసారి వైసీపీ బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండోసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో tdp బీఫామ్ మీద గెలిచి తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వైసీపీకి జైకొట్టారు వల్లభనేని. ఆ తర్వాత ఐదేళ్ల పాటు చంద్రబాబు, లోకేష్ పై తీవ్ర స్థాయి విమర్శలు చేశారు ఆయన. ఒక దశలో అవి శృతి మించి అవతలి వాళ్ళ భరించలేనంతగా వ్యక్తిగత వ్యవహారాల దాకా వెళ్ళాయి. ఒక రకంగా చాలా ఇబ్బంది పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. నోటికి అద్దు అదుపు లేకుండా పోయి మాటలు మరీ దిగజారని క్రమంలో tdp హిట్ లిస్ట్ లో చేరారు గన్నవరం మాజీ ఎమ్మెల్యే. దీంతో ఈసారి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే tdp క్యాడర్ పెద్ద ఎత్తున విజయవాడలో ఉన్న వంశీ ఇంటికి వెళ్లి దాడికి ప్రయత్నించారు. సో తీవ్ర ఉద్ధృతికి దారితీస్తుంది ఘటన. ఆ తర్వాత నుంచి గన్నవరం నియోజకవర్గానికి దూరం అయ్యారు వల్లభనేని వంశీ. అప్పటి నుంచి లోకల్ గా ఎక్కడా కనిపించలేదని అంటున్నారు ఆయన సన్నిహితులు కూడా. సో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన నెల రోజుల తర్వాత వంశీపై కేసు బుక్ చేశారు పోలీసులు. గన్నవరం tdp కార్యాలయంపై దాడి ఘటనలో నిందితుడు ప్రధాన నిందితుడిగా ఆయన పేరును చేర్చడంతో పాటు మరికొందరు అనుచరులను కూడా ఆయన బుక్ చేశారు. సో ఇక తాజాగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు నియోజకవర్గంలో తొలిసారి అధికారులతో కలిసి ప్రజా దర్బార్ నిర్వహించారు. అందులో కూడా వంశీ అనుచరులపై భారీగా ఫిర్యాదులు అందాయట. సో మట్టి తవ్వకాల్లో అక్రమాలు, ఎస్సీల భూ భూముల ఆక్రమణ, ఇంకా నకిలీ పత్రాలతో ఇతర భూములు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం లాంటి రకరకాల ఫిర్యాదులు వచ్చినట్లు తెలిసింది. ఇప్పుడు వాటన్నింటినీ కూడా పరిశీలించి కేసులు నమోదు చేయడానికి అధికారులు సిద్ధమవుతున్నట్టు సమాచారం. సో ఈ క్రమంలో ఇకపై వంశీతో పాటు ఆయన అనుచరులపై కూడా వరుస కేసులు ఉంటాయన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో గట్టిగా జరుగుతుంది. సో తన ఇంటి మీద దాడి ప్రయత్నం జరిగినప్పటి నుంచి కూడా అందుబాటులో లేకుండా పోయారు మాజీ ఎమ్మెల్యే. నియోజకవర్గం దూరంగా ఉంటూనే తన అనుచరులపై వరుసగా కేసులు నమోదవడం, కొందరు అరెస్ట్ అవడం లాంటి ఒక పరిణామాలను ఆయన ఇండైరెక్ట్ గా తెలుసుకుంటున్నాడు. ఎందుకంటే ఆ ఎప్పుడైతే ఎలక్షన్స్ లో ఓడిపోయారో అప్పటికే ఆయన యుఎస్ లో ఉన్నారు, అక్కడి నుంచి కూడా రాయబారం నడిపారు, అక్కడ నుంచి గ్రౌండ్ లో జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన అనుచరుల ద్వారా తెలుసుకున్నారు. సో అలాగే తనకి అత్యంత సన్నిహితంగా ఉండే కొందరితో తరచూ మాట్లాడుతూ స్థానిక పరిస్థితుల మీద అవగాహనకు వస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏం చేద్దాం ఏంటనే దానిపై సో నెల రోజుల్లో తాను తిరిగి గన్నవరం వస్తానని, ఆందోళన చెందవద్దని చెప్పి కూడా క్యాడర్ కు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. కానీ ఆ మాటలు వారిలో ధైర్యం నింపలేకపోతున్నట్టు కూడా సమాచారం ఉంది. తమ నాయకుడు ఎంత చెబుతున్నా వాళ్ళు మాత్రం డీలా పడుతున్నారనేది లోకల్ టాక్. ఇప్పుడు ఏ కేసు పెడతారు, అన్న ఆందోళన పెరుగుతుంది గన్నవరంలోని వంశీ అనుచరుల్లో. సో అదే సమయంలో tdp వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని, పక్కా సాక్ష్యాధారాలతో నేరుగా వంశీ చుట్టూనే ఉచ్చు బిగిస్తుందన్న వార్తలు వాళ్ళని ఇంకా కలవరపెడుతున్నాయట. సో దీంతో రాబోయే రోజుల్లో గన్నవరం రాజకీయం యమ ఘాటుగా మారే అవకాశం ఉంది, గట్టిగానే వినిపిస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.